వామ్మో, ఈకిలాడీ యాభై పెళ్లిళ్లు చేసుకుంది. డీఎస్పీతో పాటు ఎస్ఐలు, వ్యాపారవేత్తలు కూడా ఈమె బాధితులే. తమిళనాడులో నిత్య పెళ్లి కూతురి భాగోతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సంధ్య అనే యువతి యాభై మందిని పెళ్లి చేసుకుని మోసం చేసింది. ఒక్కో పెళ్లికి ఒక్కో పేరు, ఇలా యాభై మందిని వివాహం చేసుకుంది. పెళ్లైన రెండు మూడు రోజుల్లో డబ్బు నగలతో ఉడాయించేది. డేట్ the Tamil వే అనే వెబ్సైట్లో తన ప్రొఫైల్ నుంచి యువకులకు వల వేసిన సంధ్య. సంధ్య బండారాన్ని తిరువూరుకు చెందిన ఓ యువకుడు బయటపెట్టాడు. వామ్మో, ఈకిలాడీ లేడీ ఒకటి కాదు రెండు కాదు వరుసగా యాభై పెళ్లిళ్ళు చేసుకుంది. తన ఫోటోలను మ్యాట్రిమోనీలో పెట్టి వచ్చిన వరుడితో పెళ్లి చేసుకుని రెండు రోజులు గడిపి అతి తెలివిగా డబ్బు నగలతో సహా ఉడాయించేది. ఈమె బాధితులు పోలీస్ అధికారులు, వ్యాపారులు ఉండటం విశేషం. అయితే చివరిగా ఈ మాయలేడిని AP లోని తిరువూరుకు చెందిన యువకుడు పెళ్లి చేసుకున్నాడు. అతనికి ఎందుకో అనుమానం వచ్చి ఆమె ఆధార్ కార్డ్ పరిశీలించాడు. అందులో మరో వ్యక్తి పేరు భర్తగా ఉంది. ఆమె కూపిలాగాడు, డొంక కదిలింది, కటకటాల పాలైంది. ఇప్పటి వరకు మొత్తం యాభై మందిని పెళ్లి చేసుకుని వారిని మస్కా కొట్టి వెళ్లిపోయింది. ఈ కేసు విన్న పోలీసులకి మతిపోయింది. సంధ్యతో పెళ్లైన మరుసటి రోజే ఆమెపై అనుమానంతో ఆధార్ కార్డ్ పరిశీలించాడు. అయితే అందులో సంధ్య భర్తగా మరో వ్యక్తి పేరు ఉండడంతో కూపిలాగాడు. దీంతో సంధ్య బండారం మొత్తం బయటపడింది. పెళ్లి పేరుతో యాభై మంది యువకులను యువతి మోసం చేసిన ఉదంతం సంచలనంగా మారింది. సంధ్య బాధితుల్లో పోలీసులు కూడా ఉండటం షాక్ కి గురిచేసే అంశం. డీఎస్పీ, ఎస్ఐలు, పలువురు ఫైనాన్షియర్లు మోసపోయిన వారిలో ఉన్నారు. మాయమాటలు చెప్పి వారందరిని పెళ్లి చేసుకుంది సంధ్య. పెళ్లి తర్వాత మొదటి రెండు రాత్రులు గడిచాక మూడో రోజు పెళ్లింట్లో ఉన్న డబ్బు నగలతో ఉడాయించేది. మ్యాట్రిమోనీ వెబ్సైట్లో తన అందమైన ఫోటోలు ఉంచి చాలా మంది యువకులను ట్రాప్ చేసింది. వారిని పెళ్లాడి ఆ తర్వాత అందిన కాడికి దోచుకొని ఎస్కేప్ అయ్యేది. పోలీసులకు అందిన సమాచారం ప్రకారం దాదాపు యాభై మంది సంధ్య చేతిలో నిలువునా మోసపోయారు.